కూటమి ప్రభుత్వం అధిక విద్యుత్ ఛార్జీలతో ప్రజలపై మోయలేని భారాలు మోపుతుందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ ఆరోపించారు. వైసీపీ చేపట్టిన పోరుబాట కార్యక్రమంలో భాగంగా ఏలూరు ఆర్ఆర్పేటలోని విద్యుత్ భవన్ వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత స్థానిక గో సంరక్షణ సమితి వద్ద నుండి విద్యుత్ భవన్కు ర్యాలీగా చేరుకున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలతో తమ నిరసన తెలిపారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారులకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా మామిళ్లపల్లి జయప్రకాష్ మాట్లాడుతూ తక్షణం ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు గుడిదేశి శ్రీనివాస్, నోకపై సుధీర్ బాబు, కార్పొరేటర్లు సుంకర చంద్రశేఖర్, జిజ్జువరపు విజయ నిర్మల, తంగెళ్ల రామ్మోహన్ రావు, ఎమాన్యుయల్ జయకర్, ఇనపనూరి జగదీష్, నాయకులు జేవియర్ మాస్టర్, జిల్లా ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు పల్లి శ్రీను, రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు కిలాడి దుర్గారావు, రాష్ట్ర ఎస్సీసీఎల్ నాయకులు జాన్ గురునాథ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు జిఎంఆర్ లంకలపల్లి గణేష్, జిల్లా ఆర్టీఐ విభాగం అధ్యక్షులు స్టాలిన్, కైజర్, గాజుల బాలాజీ, కిలారపు బుజ్జి, బత్తిన మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై జగన్!
వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇదేమి రాజ్యం? పెంచిన విద్యుత్ ధరలు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై జగన్!
కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 6 నెలల్లో 2 సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. సుమారు 15,000 కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేశారు. ఈ సుమారు 6 నెలల్లోనే 2 సార్లు, ఒకసారి 9,000 కోట్లు, ఒకసారి 6,000 కోట్లు పెంచి 15,000 కోట్ల రూపాయలు అదనపు భారం ప్రజలపై వేశారు. ఈ వేసిన దాన్ని కట్టలేక ప్రజలందరూ కూడా అలో లక్షణ ఎలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, ఈ 6 నెలల్లోనే మాకు ఈ ప్రభుత్వం యొక్క చేతకాంతనం తెలిసింది. మేము మళ్ళీ జగన్ గారు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఈ కరెంటు ఛార్జీలు మేము కట్టలేము, తగ్గించమని ప్రతి ఒక్కళ్ళు ఇది కోరుకుంటున్నారు. దీన్ని మా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మా అందరినీ ముందుకు తీసుకెళ్ళి డిఈ ఆఫీస్లో కలిసి ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గుతానికి తమ వంతు సహకారం చేయమని అందరినీ కోరటం జరుగుతుంది. కాబట్టి బడుగు బలహీన వర్గాలకి జగన్ గారి ప్రభుత్వంలో 200 యూనిట్ల దాకా ఏ రోజున కరెంటు ఛార్జీలు లేవు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎస్సీ ఎస్టీ కులాలపై కూడా 200 యూనిట్లు కాదు కదా, ప్రతి యూనిట్కి మీరు డబ్బులు కట్టాలని చెప్పి వాళ్ళపై ఒత్తిడి తెచ్చి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు 20,000 రూపాయలు పాత బకాయిలు కట్టాలని అందరినీ కూడా ఇన్సిస్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేసే దీనికి ప్రతి ఒక్కరు డబ్బులు కట్టలేని పరిస్థితిలో వాళ్ళ ఇంట్లో మీటర్లు కానీ ఫీజులు కానీ ఈ ఎలక్ట్రిసిటీ వారు లాక్కెళ్తున్నారు. ఇది చాలా దారుణం. ఈ నియంత ప్రభుత్వం మారాలి, ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. ప్రజలందరినీ ఈ విద్యుత్ ఛార్జీల భారం నుంచి వాళ్ళందరినీ తగ్గించి వాళ్ళందరికీ మనశ్శాంతి చేయాలని కోరుకుంటూ సెలవు.